అందరికీ నమస్కారం అండి. అలనాటి చందమామ కథల నుంచి ఐదు ప్రశ్నలు అనే కథ వింటున్నాం కదా. ఈరోజు చివరి భాగం వినండి. ధీరసింహుడు మర్నాడు సులోచన వద్దకు వచ్చి, నీ తరువాత ప్రశ్న ఏమిటి అని అడిగాడు. సులోచన అతనిని మర్యాద చేసి కూర్చోబెట్టి, ఓయి ధీరసింహుడా, ఇక్కడకు ఈశాన్య దిక్కున శబ్దభేది అనే పర్వతం ఉన్నదట. ఆ పర్వతం లోపల ఏ విచిత్రం ఉందో, దాని అవతల ఏ దేశం ఉందో కనుక్కుని రావాలి. ఇదే నా ఆఖరి ప్రశ్న అంటూ చెప్పింది. ధీరసింహుడు మునిపట్లాగే ఆమె వద్ద గడువు తీసుకుని ఈశాన్య దిక్కుకి బయలుదేరాడు. చాలా దూరం నడిచి వెళ్ళి ధీరసింహుడు ఒక వింత దేశంలోకి ప్రవేశించాడు. ఆ దేశంలో ఎక్కడ ఒక్క గోరీ కానీ శ్మశానం కానీ అతనికి కనబడలేదు. ఈ విడ్డూరానికి ఆశ్చర్యపడుతూ ధీరసింహుడు పోయి పోయి ఒక గ్రామం చేరుకున్నాడు. అప్పటికి ధీరసింహునికి నకనకమని ఆకలవుతుంది. ఏమి చేయటమా అని ఆలోచిస్తూ ఉండగా ఎదుటి ఇంటిలో నుంచి ఒక గృహస్థు యువతలికి వచ్చి అతనిని కుశల ప్రశ్నలు వేసి ఆదరించి తన ఇంటికి అతిథిగా తీసుకువెళ్ళాడు. వడ్డన జరిగింది. భోజనాలు అవుతూ ఉండగా గృహస్థు ధీరసింహునితో, మీ దేశంలో మీరు ఎన్నో రకాల పదార్థాలు ఆరగించుకుంటారు, కానీ ఈ పదార్థం మాత్రం రుచి చూచి ఉండరు అంటూ విస్తట్లో ఒక వేపున వేలు పెట్టి చూపాడు. అయితే అది ఏమిటి అని ధీరసింహుడు ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. అదే నరమాంసం అని గృహస్థు బదులు చెప్పే వరకు ధీరసింహుడు, పాపాత్ముల్లారా, ఇటువంటి పనులా మీ దేశంలో చేసేది అని కోపగించి లేచిపోబోయాడు. అప్పుడు గృహస్థు అతడిని సముదాయిస్తూ, అయ్యా, జబ్బుపడిన వాళ్లను ముసలివాళ్లను చంపి తినివేయటం మా దేశ ఆచారం. అందువల్లనే మీకు అటువంటి వాళ్ళెవ్వరూ ఇక్కడ కనిపించరు. పోనీ అంతగా మీకు ఇష్టం లేకుంటే ఈ పదార్థం తినటం మానేయండి అంటూ అతనికి పాలు, పండ్లు, మరికొన్ని శాకాహారాలు తెప్పించి పెట్టాడు. గృహస్థు చెప్పిన ఈ పోగట్టా వినగానే అప్పటికి తెలిసి వచ్చింది ధీరసింహునికి, ఆ దేశంలో ఒక్క శ్మశానం కానీ ఒక్క గోరీ కానీ ఎందుకు కనిపించటం లేదో. అక్కడి నుంచి ధీరసింహుడు మళ్ళీ కొంత దూరం వెళ్ళగా ఒక పట్టణం తగిలింది. ఆ పట్టణ ప్రజలు శబ్దభేది పర్వతాన్ని గురించి కనుక్కుంటే ఇంకా 10 కోసులు దూరం పోవాలన్నారు. సరేనని బయలుదేరిపోయే వరకు మరొక పట్టణం తగిలింది. అక్కడ కూడా పోగట్టా చేయగా మరొక కోసెడు దూరం పోయి కనుక్కో అన్నారు. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళగా మరొక పట్టణం తగిలింది. ఆ ఊరి వారిని అడిగితే ఇంకొక మైలు దూరం ఉంది ఆ పర్వతం అని చెప్పారు. కొంచెంసేపు ఆ పట్టణంలోనే విశ్రమించి చివరికి ధీరసింహుడు పర్వతం చేరుకున్నాడు. ఆ పర్వతం ఎంతో ఎత్తుగా ఉన్నప్పటికీ అతను ఎలానో శ్రమపడి ఎక్కాడు. ఆ పర్వతం చూడటానికి మామూలు అన్ని పర్వతాల్లాగానే ఉంది. కానీ విశేషాలేమీ కానరాలేదు. కనీసం చెట్లు మొక్కలు అయినా కనిపించలేదు. పచ్చగడ్డి మాత్రం అంతటా పరుచుకుని ఉంది. ఆ పచ్చగడ్డి లేని చోట లోపలి నుంచి ఎర్రటి రాళ్ళు తొంగి చూస్తున్నాయి. వింతలు ఏమైనా కనిపిస్తాయేమో అని చాలాసేపు కనిపెట్టుకుని ఉన్నాడు. ఏమీ కనపడపోయేసరికి ప్రాణం విసిగి ధీరసింహుడు పర్వతం మీద నుంచి దిగి వచ్చేశాడు. దిగి వచ్చేశాడే కానీ పట్టుదలగల ధీరసింహుడు ఊరుకుంటాడా? ఎంతకాలమైనా సరే అక్కడనే ఆగి ఆ పర్వతం యొక్క పుట్టుపూర్వోత్తరాలు కనుక్కొని కానీ పోకూడదని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో అతను ఆ పట్టణంలో ఒక సత్రంలో బస చేశాడు. అతని మంచితనం వల్ల అక్కడి వారందరూ స్నేహితులైపోయారు. అందులోనూ ముఖ్యంగా వీరవర్మ అనే యువకుడు ధీరసింహునికి ప్రాణ స్నేహితుడయ్యాడు. వారిద్దరూ ఒకరినొకరు విడిచి ఉండక ఒక క్షణం కూడా ఉండలేకపోయేవారు. ఈ విధంగా కొన్నాళ్ళు గడిచింది. ఒక రోజున వీరవర్మ ధీరసింహుడు కలిసి ఆ పట్టణపు బజారులో తిరుగుతూ ఉండగా చీకటి పడిపోయింది. కానీ కలకల్లాడుతూ దీపాలు ఉండటం చేత బజారంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. స్నేహితులిద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఆ బజారు వెంబడి పచారులు చేస్తూ ఉంటే అంతలోనే శబ్దభేది పర్వతం ఉండే దిక్కు నుంచి రా రా శీఘ్రం రా అనే ఒక పెద్ద కేక వినిపించింది. ఆ కేక మానవుల కంఠస్వరంలా కాక పర్వతంలో నుంచి బయలుదేరిన మేఘ గర్జనలాగా ఉంది. తక్షణమే ధీరసింహ వీరవర్మలకు ఎదురుగా తిరుగుతూ ఉన్న గుంపులో నుంచి ఒక మనిషి ఆ కేక వినిపించిన దిక్కుగా వెర్రివానిలా పరిగెత్తచొచ్చాడు. అప్పుడు ఆ మనిషి ముఖం అదొకలాగా మారిపోయింది. వాని కళ్ళు ఎక్కడో చూస్తున్నాయి. అతనికి తన శరీరము బయట ప్రపంచము రెండూ తెలియకుండా పోయింది. వాని వెంట ధీరసింహుడు కూడా కొంత దూరం వరకు పరిగెత్తాడు. ఇంతలో నలుగురు కలిసి వానిని ఆపుచేయగా వాడు వెనక్కు తిరిగి వచ్చాడు. తరువాత ధీరసింహుడు వానితో ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అని మందలించి పంపి స్నేహితుడైన వీరవర్మను ఆ కేకేమిటి, ఆ మనిషి ఆ వైపు పరిగెత్తడమేమిటి, దీని రహస్యం వివరించి చెప్పవలసిందని ఆత్రంతో ప్రశ్నించాడు. అప్పుడు వీరవర్మ అతనితో, ఓయి నేస్తం, ఆ కేక ఎందుకు వస్తుందో ఎవ్వరికీ తెలియదు. కానీ అప్పుడప్పుడు ఇటువంటి శబ్దం ఆ పర్వతంలో నుంచి వస్తుందని మాత్రం అందరికీ తెలుసు. ఆ శబ్దం ఎవరినైతే పిలుస్తుందో వాడు ప్రపంచాన్ని మరిచిపోయి పర్వతం వైపు వెర్రిగా పరిగెత్తుతాడు. అలా పరిగెత్తిపోయిన వాళ్ళలో ఇంతవరకు తిరిగి రాలేదు. వాళ్ళ కోసం దుఃఖించి ప్రయోజనం లేదు. అందుకనే అలా వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఈ పట్టణంలో ఎవరూ విచారించరు అని చెప్పాడు.
ధీరసింహుడు నలుదిక్కులా కలయిచూచాడు. ఆ పోయిన వానిని గురించి నిజంగానే ఎవరికీ పట్టనట్టే కనిపించింది. ఈ సంగతి అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఆలోచనలో మునిగి అతను తన బసకు తిరిగి వెళ్ళిపోయాడు. ఇలా వారం రోజుల తర్వాత మళ్ళీ ఒక రోజున వీరవర్మ, ధీరసింహుడు మామూలుగా బజారులో షికారు చేస్తున్నారు. మళ్ళీ ఈ రోజున మునుపటి మోస్తరుగానే ఆ పర్వతం మీద నుంచి రా రా శీఘ్రం రా అని కేక వినిపించింది. ఆ కేక ఎవరిని ఉద్దేశించిందో ఈసారి ఎవరి వంతోనని ధీరసింహుడు అక్కడ ఉన్న అందరినీ పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. అతను అలా చూస్తూ ఉండగానే తన ప్రాణమిత్రుడైన వీరవర్మ అతని చెయ్యి విడిపించుకుని పర్వతం వైపు వెర్రిగా పరుగెత్తసాగాడు. అప్పుడు ధీరసింహుడు గ్రహించాడు, ఇప్పుడు వచ్చిన పిలుపు తన ప్రాణ స్నేహితుడైన వీరవర్మ కోసమేనని. సరే, ఏది ఏమైనా కానీ ఈసారి ఈ పర్వతం యొక్క రహస్యం కనుక్కుని తీరాలి అని నిశ్చయించుకుని అతను అతనిని విడవకుండా తన స్నేహితుడైన వీరవర్మను వెంబడించాడు. కొంతసేపటికి వారిద్దరూ ఒకరి వెనుక ఒకరు ఆ కొండ దాపునకు చేరుకున్నారు. ఇద్దరూ కొండ ఎక్కడానికి ప్రారంభించారు. పైకి కొంత దూరం వెళ్ళగా దారికి ఒక బండరాయి అడ్డొచ్చింది. వీరవర్మ ఆ రాయి అంచు పట్టుకొని దూకే వరకు ఉపాయశాలి అయిన ధీరసింహుడు అతని కాళ్ళు పట్టుకుని అతనితో పాటు అవతలి వైపుకు దూకాడు. అదంతా పచ్చికతో నిండిన ఒక పెద్ద మైదానం. ఆ మైదానంలో వారిద్దరూ ఒకరి వెనుక ఒకరు పరిగెత్తుతూ ఉన్నారు. ధీరసింహుడు ఎన్ని కేకలు వేసినా అతని స్నేహితుడు పలకనే లేదు. ఇలా మరికొంచెం దూరం వెళ్ళగా చూస్తూ ఉండగానే అతని ముందు ఒక 10 గజాల దూరంలో బ్రహ్మాండమైన శబ్దం చేస్తూ భూమి బ్రద్దలైంది. వీరవర్మ దానిలో పడి మాయమైపోయాడు. వెంటనే భూమి ఎప్పటిలాగే మూసుకుపోయింది. చూస్తే భూమి బ్రద్దలైన ఆనవాలు ఏమీ కనపడక పచ్చికతో మామూలుగానే కప్పబడి ఉంది. చేసేది లేక ధీరసింహుడు పర్వతానికి అవతల పక్కన ఏముందో చూసి వద్దామని ఉద్దేశంతో ఆ దిక్కుగా నడిచి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ అతని కాళ్ళు పట్టుకుపోసాగాయి. కన్నులలో నుంచి మంటలు బయలుదేరాయి. అక్కడ భూమి అంతా వేడిగా ఉంది. ఒక్కొక్క రాయి ఒక్కొక్క పెనంలాగా కాలిపోతుంది. ఈ వెచ్చదనానికి కారణం ఏమిటా అని అతను ఊహిస్తూ మరి కొంత దూరం పోయే వరకు అతని కనుల ముందు ఒక భయంకరమైన అగ్ని నది ప్రవహిస్తుంది. ఆ నదిలోని మంటలు తరంగాలులాగా లేస్తూ ఆకాశానికి అంటుతున్నాయి. అటువంటి నది ఎక్కడా చూడలేదే, దీనిని దాటడం ఎలాగ భగవంతుడా అని ధీరసింహుడు తీవ్రంగా యోచిస్తూ ఉండగా నిప్పుకి కూడా కాలని ఒక చిత్రమైన నావ ఒడ్డుకి కొట్టుకు వచ్చింది. అతను ధైర్యంతో ఆ చిత్రమేమిటో చూసి వద్దామని ఉద్దేశించి దేవుని తలుచుకుని ఆ నావ ఎక్కి కూర్చున్నాడు. కనుమూసి తెరిచే లోపలే ధీరసింహుడు ఆ అగ్నినదికి అవతల ఒడ్డుకు చేరుకున్నాడు. ఈ సంఘటనకు ఆశ్చర్యపోతూ అతను మళ్ళీ ఆనందంగా నడకసాగించాడు. కొంత దూరం పోయేటప్పటికీ అక్కడి భూమి అంతా దగదగా వెండిలా మెరిసిపోతుంది. అక్కడ ఒక నది ప్రవహిస్తుంది. అందులో నీరు తెల్లగా వెండిలాగా ఉంది. ఈ నీరు తాగటానికి పనికి వస్తుందేమోనని ధీరసింహుడు నదిలో చేయి ముంచే వరకు ఆ చేయి కాస్త వెండిదైపోయింది. ఇంతలో ఆ నదిలో నుంచి ఒక నావ రాగా దానిలోనికి ఎక్కి కూర్చున్నాడు సాహసవంతుడైన ధీరసింహుడు. ఆ నావలో మనుషులెవ్వళ్ళూ లేరు. కానీ ఒక గిన్నెలో దివ్యమైన భోజనము, లోటాతో మంచినీళ్లు మాత్రం అమర్చి ఉన్నాయి. ఆకలి వేస్తున్నప్పటికీ అతను ఇవి ఎవరి కోసమో, మనమెందుకు తినాలిలే అని తలచి ఊరుకున్నాడు. అతను అలా సంశయిస్తూ ఉండగా నదిలో నుండి ఒక చేప బయటికి వచ్చి, ధీరసింహ, ఇవి నీకోసమే, తీసుకో అని చెప్పేసరికల్లా అతను ఆకలి దప్పులు తీర్చుకుని విశ్రాంతి కోసం ఒక్క క్షణం పడుకున్నాడు. తరువాత మెలకువ వచ్చి అతను కళ్ళు విప్పేటప్పటికీ మునిపట్లాగానే అవతలి ఒడ్డున ఉన్నాడు. ఈ సంఘటనలన్నీ దైవికములే అని నమ్మి ధీరసింహుడు మళ్ళీ సహజమైన ఉత్సాహంతో నడిచిపోవుచొచ్చాడు. మరి కొంత దూరం అతను సాగిపోగా అక్కడ భూమి అంతా 12వ వన్నె బంగారంలాగా తళతళా మెరిసిపోతుంది. అక్కడ నేల మీద నవరత్నాలు, రకరకాల మణులు కుప్పలు కుప్పలుగా పోసి ఉన్నాయి. ఆ రత్నాలలో ఒక్కొక్కటి ఒక్కొక్క రాజ్యం ఖరీదు చేస్తుంది. ధీరసింహుడు ఈ రత్నాలను పంచెలో పట్టినవన్నీ మూట కట్టుకున్నాడు. కానీ ఇంతలో, ఓయి ధీరసింహ, అందులో 6 రత్నాలు మాత్రం నీ వద్ద ఉంచుకో, తక్కిన వాటిని పారవేయి. ఈ రత్నాలు మానవుల కొరకు కాదు, లోభించినావంటే కీడు మూడుతుంది సుమా అంటూ ఒక వాణి పలికింది. ఆ ప్రకారం అతను 6 రత్నాల మటుకు అట్టే పెట్టుకుని తక్కినవన్నీ విసిరి పారేశాడు. ఆ రత్నాలు పట్టుకుని ధీరసింహుడు అలా కొంత దూరం పోయే వరకు అతని ఎదుట ఒక విచిత్రమైన నది ప్రవహిస్తూ ఉంది. అందులో జలమంతా బంగారపు జలమే. ఈ వింత ఏమిటా అని అతను అలా ఆలోచిస్తూ ఉండగా ఒక బంగారు నావ ఒడ్డుకు వచ్చింది. అందులో ఎక్కి ఇదివరకులాగానే నదిని దాటి కొంత దూరం నడవగా మరొక నది కనిపించింది. తీరా చూడగా ఆ నదిలో నీళ్లు మామూలు మంచినీళ్లే. దీనిలో అతను చేతులు కడుక్కునేసరికి ఇదివరకు వెండి చెయ్యిగా మారిపోయిన ధీరసింహుని చెయ్యి మామూలుగా వచ్చేసింది. కానీ గోళ్ళు మాత్రం వెండివిగా ఉండిపోయాయి. తరువాత అతను ఒక అడవి దాటి మళ్ళీ ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామస్తుల్ని కనుక్కోగా సులోచన ఉండే పట్టణం అక్కడికి చాలా దగ్గర అని తెలియవచ్చింది. అప్పుడు ధీరసింహుడు దారి చేసుకుని కౌశంబీ నగరం చేరుకుని సులోచన భవనానికి వెళ్ళాడు. ధీరసింహుడు వచ్చిన సంగతి తెలియగానే సులోచన అతనిని ఆదరించి కూర్చోబెట్టింది. అతను శబ్దభేది పర్వతాన్ని గురించి తను తెలుసుకుని వచ్చిన వివరాలన్నీ విప్పి చెప్పాడు. ఆ పర్వతం అవతల ఏమి ఉంటున్నదో, అతను ఏమేమి వింతలు విడ్డూరాలు చూశాడో అవన్నీ వెల్లడించాడు. నిదర్శనంగా అతని చేతి పట్టుకు వచ్చిన 6 రత్నాలు ఆమెకి చూపించాడు. వెండి నదిలో తన చెయ్యి ముంచగా వెండిగా మారిపోయిన చేతిగోళ్ళు కూడా చూపించాడు. ఇవన్నీ చూసి, ధీరసింహ, నీ మాటలన్నీ అక్షరాలా నిజం. నేను నిన్ను పూర్తిగా నమ్మాను. నీ ప్రజ్ఞలకు సంతోషించాను. నీవు నిజంగా అసాధ్యుడవు. కనుకనే నా అసాధ్యమైన ప్రశ్నలకు జవాబులు చెప్పావు. ఈ లోకంలో నిన్ను మించిన సాహసుడు, గుణవంతుడు, యుక్తిపరుడు మరొకడు లేడు అంటూ అతన్ని మెచ్చుకుంది సులోచన. తరువాత ఊరి పెద్దల ఏర్పాటు ప్రకారం సులోచన ధీరసింహులకు వివాహమై వారు ఇరువురు హాయిగా ఉన్నారు. కథ సమాప్తం.